Hello friends, good morning. కొద్దిగా హెల్త్ అనేది బాగాలేదండి. ఎందుకంటే నిన్న ఆఫ్టర్నూను అంటే నిన్న మధ్యాహ్నము వెజ్ బిర్యానీ చేశాను, మరి ఇంకేం చేయలేదు. కానీ ఎందుకో నాకు డైజెషన్ అవ్వలేదనమాట. మార్నింగ్ లేవగానే 3-4 టైమ్స్ వామిటింగ్స్ అయినాయి. ఇంకా చాలా వీక్ అయిపోయాను. ఇంకా పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్ళగానే రెడీ అయిపోయి ఇవి కొరియర్ ఇచ్చేద్దామని చెప్పేసి, అంటే మా వారు లీవ్ పెట్టారనమాట నాకు హెల్త్ బాగాలేదని. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అక్కడే కొరియర్ చేయడానికి ఉందన్నమాట పోస్ట్ ఆఫీసు. తీరా వెళ్ళిన తర్వాత ఆవిడ లీవ్లో ఉందంట, ఎప్పుడు వస్తుందో తెలీదు అని అన్నారు. ఇంకా డిటీడీసీకి వెళ్దామంటే అక్కడి నుంచి డిటీడీసీకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఏమన్నారంటే ఇంకా ఓపెన్ అవ్వలేదు అన్నారు. సో ప్రజెంట్ అయితే కొరియర్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే కవర్స్లో పెట్టేస్తున్నాను అనమాట ఎవరిది వాళ్ళకి. ఒకటి వచ్చేసి విజయవాడ హైవే దగ్గరలో ఉన్న మన తెలంగాణ డిస్టికే, అక్కడ ఒకటి పంపించాలి. ఇంకోటి వచ్చేసి మన తిరుపతి మేడమే పంపించాలి. అవి రెండు కూడాని. ఇది ఒకటి అయిపోయింది, అడ్రస్ రాయాలి. తర్వాత ఇది వచ్చేసి నేను చూపించాను కదా 3, దీనికోసం నేను 4 మీటర్స్ ఒరిజినల్, 3 మీటర్స్ ఏమో క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. దీని కటింగ్ చూపించాను, స్టిచ్చింగ్ సైడ్ జాయింట్ మాత్రమే చూపించాను. ఫ్రిల్స్ పెట్టడాలు అవన్నీ కూడా ఆల్రెడీ ఉన్నాయి కదా వీడియోస్ అన్నీ, చాలా వీడియోస్ ఉన్నాయి. చూసిన వాళ్ళు ఆల్రెడీ నా వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియో చూడట్లేదు అనమాట. టైం కూడా వేస్ట్ అయిపోతుంది మనకు. ఆల్రెడీ వీడియో లేకపోతే కొత్తది ఏమైనా ఉంటే పెట్టొచ్చు, కానీ ఉన్న వీడియోలు పెడుతుంటే కూడా ఇంట్రెస్ట్ ఉండట్లేదు జనాలకి. ఇది వచ్చేసి ఇది కూడా అంతే, 4 మీటర్స్ క్రేప్ లైనింగ్, 4 మీటర్స్ మనకి ఒరిజినల్. అంటే క్రేప్ లైనింగ్ 3 మీటర్స్, ఒరిజినల్ ఏమో 4 మీటర్స్ తీసుకున్నాను. ఇదైతే డిటీడీసీ నుంచి పంపిస్తానండి, మేడంకి మళ్ళీ లేట్ అయిపోతారనమాట. అదే మనకి గవర్నమెంట్ నుంచి పంపిస్తే ప్రాబ్లం అయిపోతుంది వాళ్ళకి. ఇదంతా కూడా మొన్న లేట్ అయిపోయింది, అలాగే టెన్షన్ పడ్డాను, కానీ ఏదో రీచ్ అయిపోయింది అలాగా. ఈసారి అయితే డిటీడీసీలో పెట్టేద్దామని చెప్పేసి. కనిపిస్తుంది కదా ఈ కొరియర్ కవర్స్, మీరు కావాలనుకుంటే అమెజాన్లో దొరుకుతాయండి. ప్రజెంట్ అయితే నేను ఎక్కువ ఏమీ బుక్ చేసుకోలేదనమాట, ఇప్పుడే స్టార్టింగ్ కదా. ఎవరు ఏమి బయట నుంచి అయితే మనకి రావట్లేదు. మన ఛానల్ చూసేవాళ్ళు మాత్రమే ఒక్కొక్కసారి కుట్టించుకుంటున్నారు. మళ్ళీ ఒకసారి కుట్టించుకున్న వాళ్ళు మళ్ళీ రిటర్న్ ఇవ్వట్లేదు. అండ్ నేను కుట్టింది చాలా తక్కువ. నేను కుట్టిన వాటిలో ఈ తిరుపతి మేడం గారు ఒక్కరే కంటిన్యూగా ఇస్తున్నారు. అది కూడా ఇప్పుడు మా మేడం అమెరికా వెళ్ళిపోయారంటే అవి కూడా ఉండవు. మళ్ళీ సమ్మర్కి వచ్చినప్పుడు మాత్రమే ఏమైనా ఇస్తారు అంతే తప్ప ఇంకా మనకి ఏం లేవు. సో ఇప్పుడైతే ఉన్నాయి మనకి ఆన్లైన్లో వచ్చినాయి. కానీ ఏంటంటే మళ్ళీ ఒకసారి ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఇవ్వట్లేదు. ఆన్లైన్ అంటేనే అలా బాగుంటున్నాయి అంటున్నారు, ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారు. కానీ ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందంటే ఒకసారి చూద్దాము ఎలా ఉంటుంది ఫిట్టింగ్ అని చూద్దామని అనుకుంటున్నారేమో మరి. సో సేమ్ ఫిట్టింగ్ నా ఫిట్టింగ్ అక్కడ బొటిక్ లెవెల్ ఫిట్టింగ్ సేమ్ ఉంటే ఇంక ఇంత దూరం ఇవ్వాల్సిన అవసరం లేదని అనుకుంటున్నారేమో. అయినా నాకు కూడా ఏం తక్కువ లేదులేండి, చాలా ఉన్నాయి నాకు వర్క్. ఇంటి దగ్గర వాళ్ళు ఎక్కువ వస్తున్నారనమాట. ఈ మధ్యన యూట్యూబ్లో అన్నీ పెడుతున్నాను కదా, ఏమేమి కుట్టాను ఏంటనేది, మళ్ళీ అయ్యే మోడల్స్ వస్తున్నాయి. మీకు తెలిసింది కదా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళతో ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడుకో డబ్బులు ఇస్తారు, కానీ ఇక్కడ అలా కాదు, బాగానే ఇస్తున్నారు. కానీ అస్సలుగా టైం పాస్ చేసే వాళ్ళు ఎవరు, నిజంగా కుట్టించుకునే వాళ్ళు ఎవరు అనేది ఈ ఆన్లైన్లో డిసైడ్ చేయడం చాలా చాలా కష్టం. చాలా టైం వేస్ట్ అయిపోతుంది, మామూలుగా కాదు. ఎప్పుడు ఫోన్తోనే పట్టుకునే ఉండాలి. హాయ్ అంటారు, ఇది ఎంత అంటారు, అది ఎంత అంటారు, వెళ్ళిపోతారనమాట. అది ఇంటి దగ్గర వచ్చిన వాళ్ళు అలా చేయరు కదా, అది ఇక్కడున్న ప్రాబ్లం. అది ఇంటి దగ్గర కుట్టే వాళ్ళతో ఇంకో ప్రాబ్లం అనమాట. ఎక్కువ హెవీగా ఉంది కాబట్టి 2 కవర్స్ పెట్టానండి నేను. ఈ కవర్ ఒకటి 10 రూపీస్ అంత పడుతుంది అనుకుంటా, బల్క్లో బుక్ చేశాను గుర్తులేదు. అడ్రస్ రాయాలి ఇప్పుడు. అడ్రస్ కోసం నేను ఏమి బుక్ మెయింటైన్ చేయట్లేదండి. మన దగ్గర ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ అడ్రస్ పెడతారు, దాని ప్రకారం పంపించేయడమే. ఇక్కడ ఒక ప్లాస్టర్ వేసామంటే ఊడిపోదనమాట, సేఫ్టీ కోసం. ఇప్పుడు వెళ్తున్నాను కదా, పక్కనే హాస్పిటల్ పక్కనే ఉంటుంది పోస్ట్ ఆఫీసు, అందులో ఒకటి ఇస్తాను. మళ్ళీ పక్కకి వెళ్తే మనకి డిటిడిసి ఉంటుంది అనమాట. రెండిట్లోనూ ఇప్పుడు ఈరోజు పని కాలేదు, 11 o'clock అలా మళ్ళీ వెళ్ళాలేమో. ఈయన వెళ్తారు, ఈయన ఇంట్లోనే ఉన్నారు కదా. ఈరోజైతే మిషన్ ఎక్కనండి, రెస్ట్ తీసుకుంటాను. డాక్టర్ ఏమన్నారంటే కొన్ని రోజులు హెవీ ఫుడ్ తినొద్దని చెప్పారు. అంటే నేను ఎక్కువ తినండి, తక్కువ తింటాను. ఏమన్నా కొంచెం పిల్లలు వదిలేశారని చెప్పి తినేసినట్టున్నాను, అందుకనే డైజెషన్ అవ్వలేదు. వెతుకుతున్నాను, చాటింగ్ ఉంటుంది కదా, చాటింగ్లో మనకి పేపర్స్ మీద రాయాలన్నమాట అడ్రస్సు. నేను A4 size పేపర్లు తెచ్చిపెట్టుకున్నాను. ఒక పేపరు రెండు పార్ట్స్ కింద చేస్తే, 2 పీసెస్ చేస్తే మనకి 2 కొరియర్లకు వస్తుంది అనమాట. A4 size కదా, బాగానే వస్తుంది. ఇంక ఇదంతా టైం టేకింగే కదా. మీరు అందరూ అనుకోవచ్చు ఆన్లైన్ బాగా కిక్ అయిందేమో అని, ఏం కాలేదండి, యావరేజ్గానే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏంటంటే ఎక్కువ అనేది యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట, టైం వేస్ట్ తప్ప. నిజంగా సిన్సియర్గా కావాలనుకునే వాళ్ళు 2-3 సార్లు అడిగితే కానీ యాక్సెప్ట్ చేయట్లేదు. నేను ఫస్ట్ టైమే నాకు కుట్టించుకుంటానంటే పెద్దగా పట్టించుకోవట్లేదు. మళ్ళీ అడుగుతారు కదా, మళ్ళీ నేను కుట్టించుకుంటానండి పంపించండి అని, అలా 2-3 సార్లు అడిగితేనే నేను ఒప్పుకుంటున్నాను. అప్పుడు తెలుస్తుంది వీళ్ళు నిజంగా కుట్టించుకునే వాళ్ళే అని. ఒకసారి అడిగేసి వెళ్ళిపోతారు చూసారా, వాళ్ళకైతే నేను చెప్పను అనమాట. ఒక సిస్టర్ అనుకుంటా మన సబ్స్క్రైబర్లే, లెహంగాకి ఎంత, ఫ్రాక్కి ఎంత, దీనికెంత, దానికెంత అని తెగ చాటింగ్ చేసేవారు. అయితే ఒకసారి డౌట్ వచ్చింది నాకు, అసలు వీళ్ళు ఎందుకు అడుగుతున్నారు ఏంటనేది. అయితే అడిగాను, మీరు అసలు ఆర్డర్ ఇస్తారా లేదా, అలా అడిగేసి వెళ్ళిపోతుంది, నాకు టైం వేస్ట్ అవుతుంది, ఇది వచ్చేసి మొత్తానికి నాకు బిజినెస్ అకౌంటు, నా టైం వేస్ట్ చేయకండి. బిజినెస్ అకౌంట్ అంటే ఏంటి, పనులన్నీ ఇప్పుడు ఆశ పెట్టినట్టే కదా. ఇప్పుడు నాకు మెసేజ్ పెడతారు, ఈ లెహంగాకి ఎంత, ఎన్ని మీటర్స్ కావాలని. వాళ్ళు ఎందుకు పెట్టారో కూడా మనకు తెలియదు, కుట్టించుకుంటారేమో అనుకుని ఆశతో ఉంటాం కదా, మళ్ళీ వెళ్ళిపోవడం. మళ్ళీ అదే అన్నాను అనమాట మెసేజ్లో. సో అప్పటి నుంచి మళ్ళీ మెసేజ్ చేయలేదు. ఇది బిజినెస్ అకౌంట్ అండి, నా బతుకు తెరువు అనుకోండి ఒక రకంగా చెప్పాలి. సో నా బతుకు తెరువుతోటి మీరు ఆటలాడుకోకుండా ఉంటేనే బెస్ట్ అనమాట. అది ఎవరనేది నాకు తెలియదు కానీ బయట నుంచి వచ్చారా మన వాళ్ళు అనేది కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నేనైతే కొంతమందిని అయితే మొత్తానికే డిలీట్ చేశాను అనమాట చాటింగ్.
మొత్తానికి డిలీట్ చేసి పక్కన పెట్టేశాను. ప్రైమరీలో కాకుండా జనరల్లో పెట్టేశాను. ఓన్లీ నాకు ఆర్డర్స్ మాత్రమే నేను ఓపెన్ చేసి చూస్తానండి, మిగతావి ఏం చూడను. మీకు కావాల్సింది కటింగ్ స్టిచ్చింగ్ కదా, ఈ రోజు కాకపోతే రేపన్నా మీకు వస్తుంది. ఇంకా దానికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఓపెన్ చేస్తున్నారు, చూడరు, మొత్తానికి చూడరు, లాస్ట్లో డౌట్ అడుగుతారు. ఆ డౌట్ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. అంటే దానికి అక్కడ అర్థం ఏంటి, వాళ్ళు వీడియో చూడనట్టు. వీడియో చూడమని చెప్తున్నాను డైరెక్ట్గా. ఫ్రిల్స్కి ఎంత క్లాత్ కావాలి, ఎంత క్లాత్ కావాలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతున్నారంటే వీళ్ళు వీడియో చూడనట్టే కదా. అలా ఉంటున్నాయండి పరిస్థితి. నిజంగా జెన్యూన్గా అడిగే వాళ్ళు ఎవరు, లేదంటే మామూలుగా అడిగే వాళ్ళు ఎవరో కూడా తెలియట్లేదు అనమాట. అలా ఉంది నా ప్రజెంట్ సిచ్యువేషను. ఏదేమైనా సరే ముందుకు వెళ్ళిపోవడమే. ఈ రోజైతే పూర్తిగా రెస్ట్ అనమాట. నేనైతే ఇంకా మిషన్ ఎక్కను. నిన్న మళ్ళీ నాలుగు చీరలు వచ్చినాయండి, మనకు తెలిసిన వాళ్ళే, కాదనలేకపోయాను. నిన్న బాగానే ఉంది హెల్త్, లేకపోతే ఈ రోజు వచ్చి ఉంటే నేను అసలు ఒప్పుకునేదాన్ని కాదు, నాకు హెల్త్ బాగాలేదని చెప్పేదాన్ని. ఈ వీక్లో కుదురుతుందో లేదో పూజ చూడాలి, లాస్ట్ వరకు అయితే కానీ తెలీదు. నెక్స్ట్ వీక్ అసలు ఈ ఫస్ట్ ఫ్రైడే చేసేసుకోవాల్సిందని అనుకున్నాను. ఇక్కడ ఒకటి గమ్ము ఉంటుందండి, ఆ గమ్ము ఓపెన్ చేసేసుకుని లోపల అడ్రస్ పెట్టేసుకుని, ఇది వచ్చేసి మనకి కొత్తగూడెం అనుకుంటా, విజయవాడ హైవే దగ్గర ఉంటుంది అనమాట, తెలంగాణ డిస్టికే. మనకి ఆర్డర్ ఇచ్చారనమాట మన సబ్స్క్రైబరే. ఒకసారి నేను ఆలియా కట్ కుట్టుకున్నాను కదా, అది చూసి నాకు ఇలా కావాలన్నారు. చాలా రోజులు అయిపోయింది పాపం ఇచ్చి, మొన్న కుట్టాను, ఇది అయిపోయింది. తర్వాత దీనికి ఒక ప్లాస్టర్ వేసేస్తే ఇంకా మనకి ఓపెన్ అవ్వదు. ఇలా క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు తిరుపతి మేడం గారికి అడ్రస్ రాయాలి, అది డిటీడీసీలో పంపించాలి, గుర్తుపెట్టుకోవాలి, మా వారికి చెప్పాలి. అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకి 1 kg half KG కంటే ఎక్కువే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ అడ్రస్ అనేది ఎక్కడుందో చాలాసేపు మాట్లాడుకుంటాం అనమాట మేమిద్దరము. ఇంకా స్టార్టింగ్ అన్నసరికి ఇంకా పైన ఎక్కడో ఉంటుంది. రెగ్యులర్గా మనం కుడుతున్నాం కాబట్టి ఒక బుక్లో రాసేసుకోవాలి రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి. ఆన్లైన్ అని అన్నా సరే మనకి నచ్చిందనుకోండి, ఇంకా ఒకరికొకరు బాగా మంచి అండర్స్టాండింగ్ ఉంటే రెగ్యులర్గా తీసేసుకోవచ్చు. మన దగ్గర కుట్టించుకున్న వాళ్ళు మళ్ళీ కుట్టించుకోవాలని రూల్ ఏం లేదు, కానీ మళ్ళీ వస్తే కనుక. మార్నింగ్ 3-4 టైమ్స్ వామిటింగ్ అయినాయన్నమాట, అందుకనే వీక్గా ఉన్నాను. ఇప్పుడు ORS ఇచ్చారు, టాబ్లెట్స్ ఇచ్చారు, అవన్నీ వేసుకుని రెస్ట్ తీసుకుంటే రేపు రికవరీ అవుతాం, లేకపోతే కష్టమే.
హెల్త్ బాగున్నంతసేపు చాలా బాగా కష్టపడచ్చండి. ఒకసారి హెల్త్ డిస్టర్బ్ అయిందంటే మాత్రం 3-4 డేస్ వరకు మనకి మిషన్ మీదకే వెళ్ళాలనిపించదు. ఎక్కడుందో అని వెతుకుతున్నాను, ఇక్కడ ఎక్కడన్నా ఉందో లేదో వాట్సాప్లో చూడాలి. ఎప్పుడూ స్టార్టింగ్లో పెట్టారు, మధ్యలో ఒకసారి కొరియర్ చేశాను 2 సార్లు, అంతే, మళ్ళీ చేయలేదు. ఫోన్లో ఉందేమో చెక్ చేసుకుని వస్తాను. టైం అవుతుంది ఇప్పుడు, దగ్గర దగ్గర 10 అయిందండి. మేము వచ్చేసరికి 10:30 అయింది. మళ్ళీ 12 o'clock అలా వెళ్ళాలి. 12కైనా 11:30కైనా. దీంట్లో అయితే ఉంటుంది. ఓపెన్ చేసుకుని రాసేస్తే పని అయిపోతుంది. ఇక్కడ స్టార్టింగ్లో ఉంటుంది, దొరికింది. టు అడ్రస్ రాయాలి, ఫ్రమ్ అడ్రస్ రాయాలి. ఇప్పుడు అడ్రస్ ఎలా రాయాలంటే ఫస్ట్ టు అడ్రస్ రాయాలి, వాళ్ళకి ఎక్కడికైతే పంపిస్తున్నామో అక్కడికి. తర్వాత ఫ్రమ్ అడ్రస్. ఆ ఫ్రమ్ అడ్రస్ కూడా ఫుల్ డీటెయిల్గా ఉండాలన్నమాట. సగం సగం ఉంటే యాక్సెప్ట్ చేయరు. అవి కూడా అయిపోయినాయి బాగానే నాకు. జస్ట్ పేరు ఒకటే పంపించేదాన్ని, మళ్ళీ వెనక్కి పంపించి మీరు మొత్తం అన్నీ రాసుకురండి అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వచ్చినాయి. అందుకనే నేను మొత్తం కూడా రాసుకుని వెళ్తానన్నమాట. ఇంకా దొరకట్లేదు అడ్రస్. 10 అయిపోయిందండి. మొత్తమే దొరికింది. వేరే దాంట్లో చూస్తున్నా అన్నమాట. ఇంకా వాట్సాప్లో ఉందేమో చూస్తున్నాను, వాట్సాప్లో రాలేదు. ఇక్కడ దొరికింది ఫైనల్గా. ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి వీడియోస్ అవన్నీ కూడా. ఆ వీడియోస్ అన్నీ కూడా మనం ఎడిటింగ్ చేసి చేయాలి. అడ్రస్ రాసుకుని తీసుకెళ్ళిపోతే సరిపోతుంది. ఇవన్నీ అడ్రస్ రాస్తున్నాను.
To address, from address. దీన్ని మనం కొరియర్ చేసేయటమే. అంతా అడ్రస్ నీట్గా రాసేయాలి. ఫోన్ నెంబర్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫోన్ నెంబర్ కానీ సరిగ్గా రాయలేదంటే మాత్రం మనకి వాళ్ళకి అడ్రస్ తెలియలేదనుకోండి, ఫోన్ నెంబర్ ద్వారా అంటే అడ్రస్ ఏమైనా మిస్ అయితే ఫోన్ నెంబర్ ద్వారా తెలుసుకుంటారనమాట. సో ఇప్పుడు దీంట్లో పెట్టేసుకుని వెళ్ళిపోవటమే. అయిపోయింది. చాలా గట్టిగానే ఉంది, ఏం ఊడిపోదు. ఇక్కడ ఇలా ఉంటుందండి. కట్ చేసేయండి. లోపల ఎయిర్ మొత్తం తీసేస్తే బరువు అనేది తగ్గుతుంది అనమాట. సో ఫైనల్గా వెళ్తున్నామండి. కానీ అక్కడ రెండు పనులు అవ్వలేదు. ఓన్లీ హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి అదొక్కటే పని అయినట్టు అనమాట. ఇదిగో చీరలు, నిన్న వచ్చిన చీరలు ఈరోజు వచ్చినా బాగుండు తీసుకుపోయేదానే. బాగా తెలిసిన వాళ్ళు అనమాట. నో అని చెప్పకుండా తీసుకున్నాను యాక్చువల్గా. కానీ ఈ రోజు ఉన్నట్టు నిన్న ఉంటే అస్సలు తీసుకునేదాన్ని కాదు, హెల్త్ బాగాలేదని చెప్పేదాన్ని. ఇది వచ్చేసి బోట్ నెక్ కుట్టాలంటండి. చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకోవాలి. మంచి శారీస్ కదా అసలే. ఇది ఇప్పుడు ఎందుకు కట్ చేసి పెడుతున్నానంటే, కట్ చేసేసి అమ్మాయికి ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్తుంది అనమాట. నేను ఇంకా రెస్ట్ తీసుకుంటాను, రేపు కుడతాను. ఇంకా రేపు కూడా బాగుంటుందో బాగోదో తెలీదు, కానీ ఇవి మాత్రం ఇచ్చేయాలండి. తీసుకున్నాక ఒప్పుకున్నాక తప్పుతుందా? ఇలాంటి టైంలో అనిపిస్తుంది అనమాట జాబే బెస్ట్ అని. ఎందుకంటే బాగాలేదనుకోండి, మన వెనకాల ఇంకా బ్యాకప్లు ఉంటారు వేరే వాళ్ళు, మనకి వర్క్ వచ్చిన వాళ్ళు, వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే మనకి సోలో ప్లేయర్ మనం, బాగున్నా బాగోపోయినా మనమే చూడాలి. అసలే శ్రావణ మాసం కదా, ఖచ్చితంగా వీళ్ళు చీరలు కట్టుకుంటారు కాబట్టి, దేవుడి దగ్గర పెట్టుకుంటారు కాబట్టి ఖచ్చితంగా కుట్టివ్వాల్సిందే. ఒకరిని మనిషిని పెట్టుకునేంతగా లేదండి వర్క్. మళ్ళీ మీ డౌట్ రావచ్చు, మనిషిని పెట్టుకోవచ్చు కదా. ఎప్పుడో ఒకసారి హెల్త్ బాగోదు, నేను కుట్టేది రోజుకి 2-3.
ఆ 2, 3 కూడా నాకు రావు డబ్బులు అలా ఇచ్చేస్తే. పైగా వాళ్ళు ఏమన్నా తక్కువ అడుగుతారా? మనం అంటే ఏదో ఒక 10 రూపాయలు తక్కువ తీసుకుంటాం. వాళ్ళు ఖచ్చితంగా డబ్బులు ఇచ్చేయాలి. నాకేమో 2 నెలలకో 3 నెలలకి ఇస్తారు. నా దగ్గర డబ్బులు పోతాయి, నా దగ్గర డబ్బులు రావు. కొంతమంది అయితే మొత్తానికి వదిలేస్తారండి. ఒక 50 రూపాయలు అనుకోండి ఇవ్వరు ఇంకా కొంతమంది అయితే. కానీ నేను నా దగ్గర కుట్టించిన వాళ్ళకి నేను ఇవ్వాల్సిందే కదా, అలా లాస్ వస్తుంది అనమాట. అందుకనే నేను ఎవరికి ఇవ్వట్లేదు. ఉన్నవే 2 జాకెట్లు అయినా చాలే అనుకుంటున్నా. అదొక చీర కదా, మళ్ళీ ఇంకొక శారీ ఉంది. ఇది బ్లూ కలర్ వచ్చింది. ఈ లైనింగ్ ఉంది, వేరే లైనింగ్ లేవు, తెప్పించాలి ఆ లైనింగ్లు. ఈ బ్లూ కలర్ లైనింగ్ అయితే ఉందండి. ఈరోజు మండే కదా, ఈరోజు రెస్ట్ పోయినా ట్యూస్డే ఉంది. ట్యూస్డే ఎన్ని బ్లౌజులు కుట్టాలి? ఈ 1 2 3 3 3 6 ట్యూస్డే, వెనస్డే, థర్స్డే వరకు. ఫ్రైడే మళ్ళీ పూజ ఉందనుకోండి, మళ్ళీ నాయి కుట్టుకోవాలి కదా. వెనస్డే వరకు క్లియర్ చేసేయాలండి. ఈ 3 రోజులు చాలా ఇంపార్టెంట్. కానీ ఈరోజు పోయింది మొత్తానికి హెల్త్ బాగోపోవటం వల్ల. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకుంటే బెస్ట్. ఈ కొరియర్ పని అవ్వలేదు, హాస్పిటల్ పని అయిపోయింది. కానీ హాస్పిటల్లో మన సబ్స్క్రైబర్స్ కనిపించారండి. అంటే ఎప్పుడు నాతో మాట్లాడుతూనే ఉంటారు, స్కూల్ దగ్గర ఉంటారు, వీడియోస్ చూస్తారంట. అక్కడ హాస్పిటల్ దగ్గర వాళ్ళ పాపకి బాగోపోతే వచ్చారనమాట. మీకే బాగాలేదే హెల్త్ అన్నారు. అప్పటికి ఇంకా వీడియో పోస్ట్ చేయలేదు. అయినా అందరూ మనం వీడియో పోస్ట్ చేసిన వెంటనే చూడర్లేండి, సాయంత్రం వరకు చూస్తారనమాట. కొంతమంది చెప్తారు ఇప్పుడే మీ వీడియో చూసి వచ్చామని స్కూల్ దగ్గర. చాలామందికి ఇష్టపడుతున్నారు వీడియోస్, ఇలాగా వ్లాగ్స్ వీడియోస్. అందరికీ టైలరింగ్ రాదు కదా, కొంతమందికి వస్తుంది. నేను అలాగ అసలు మేనేజ్ చేస్తున్నాను ఇంట్లో అని కొంతమంది చూస్తూ ఉంటారనమాట. ఈ జాగ్రత్తగా చూసుకోవాలండోయ్. మనకి కట్టు చెంగు వైపు కూడా బ్లౌజ్ ఉంది అనుకుంటాం, అది బ్లౌజ్ కాదు. అలాగే కదా నాశనం చేశాను ఒక శారీని స్టార్టింగ్లో, 1000 రూపాయలు పోయినాయి. శారీ ఇచ్చేసి 1000 రూపాయలు తీసుకుంది. మళ్ళీ ఆ శారీ కట్టుకుని మొత్తం నా ఎదురుగుండా తిరుగుతుంది. నేను అప్పటికే అన్నా మంచిగా సెట్ చేసి ఇస్తాను, చీకట్లో తీసుకొచ్చావు నువ్వే అన్నావు కట్ చేయమని అంటే, నేను కట్ చేయమంటే కట్ చేస్తావా, నీకు ఆ మాత్రం తెలీదా ఇది అది అనమాట. 1000 రూపాయలు అయిపోయినాయి ఆ రోజు. ఒక శారీ ఇచ్చేసి 1000 రూపాయలు మాట్లాడుకున్నా. మా ఆయన అన్నారు ఆ శారీ కూడా వాళ్ళకి ఇచ్చేసి ఏం అవసరం లేదా అన్నారనమాట. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆవిడకి చీరలు కుట్టను. అందుకనే మనకు కూడా ఒక పెద్ద గుణపాఠంగా ఉంటుందని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చూసి కట్టు చెంగు వైపుకు ఉంది చూసారా, సేమ్ బ్లౌజ్ పీసు.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇప్పుడు దీనికి సంబంధించిన ఫాల్స్ తీద్దాము. ఉన్నాయో లేవో చూడాలి, ఎందుకంటే ఈ మధ్యన ఫాల్స్ ఏం తీసుకురాలేదండి. ఒక 4 మంత్స్ బ్యాక్ తెచ్చిన ఫాల్సే. ఇవన్నీ చూసారా ఎన్ని ఉన్నాయో, నాకు ఎంత చిరాకు వచ్చేస్తుందో. ఎంత బాగా చేసుకున్నా కూడా కుదరట్లేదు. దీనికి గ్రీన్ కన్నా క్రీమ్ వేస్తే బాగుంటుంది అనమాట. గ్రీన్ అనుకోండి కింద బాగానే ఉంది కానీ పైన కనిపిస్తుంది, పైన వైట్ వచ్చింది కదా, క్రీమ్ కలర్ వేస్తే బాగుంటుంది. చూస్తున్నాను దేని దానికి సపరేట్గా కవర్ పెట్టేస్తానండి, మనకి కబోర్డ్ లేవు కదా అందుకునమాట. ఇది అస్సలు సెట్ కావట్లే. బ్లూ మెరూను అవన్నీ కూడా బాగానే ఉన్నాయి, కానీ మనకి సరిగ్గా కబోర్డ్ లేక కవర్లో పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇది సెట్ అయ్యేటట్టుంది కానీ లైట్ అయింది. ఇంకా ఉన్నాయిలేండి, తీయాలి ఎక్కడున్నాయి ఏంటని. ఎవరో వచ్చినట్టున్నారు, వెళ్ళానమాట. నేనేం తీసుకోనండి ఇంకా, అసలు బాగాలేదు నాకు హెల్త్. ఉన్నవి కుట్టిచ్చేసి నా పూజ నేను చేసుకుంటే మంచిది. బాగున్నంతసేపు ఎంతైనా చేయొచ్చు, కానీ బాగాలేనప్పుడు రెస్ట్ తీసుకుంటేనే బెస్ట్. దగ్గరికి వచ్చాక శుక్రవారం పూజ అన్నాక బుధవారం తీసుకొస్తారు, మంగళవారం తీసుకొస్తారు. అంతకంటే ముందు చాలా ఉంటాయి నా దగ్గర. ఏమనంటే మళ్ళీ మొహమాటాలు. అంత ముందుకు తీసుకొస్తే ఎలా కుట్టాలి? మనకు అసలే మామూలుగానే 10 రోజులు పడుతుంది టైము. ఇందులో ఉన్నట్టున్నాయి మెరూన్ కలర్ అది. ఉంటాయి కలర్స్ ఉంటాయి కానీ చూడాలి, చూస్తే దొరుకుతాయి. అన్నీ కవర్లో పెట్టి ఉంచుతాను, కానీ మూడింటికి దొరికేసినాయిలేండి లాస్ట్లోనే.
కరెక్ట్గా మ్యాచ్ అయ్యే కలర్స్ మాత్రం తీస్తానండి, ఏది పడితే అది వెయ్యను. మొన్న ఒక సిస్టరు ఆలియా కట్టు 3 డ్రెస్సెస్ బుక్ చేసుకున్నారండి. ఎలా అంటే మీషోలో బుక్ చేశారు నా అడ్రస్ మీద. అర్థమైందా మీకు? మీషోలో ఉంటాయి కదా క్లాత్లు, ఫ్యాబ్రిక్స్, అవి నా అడ్రస్ బుక్ చేశారనమాట. ఆగస్టు 25th కల్లా వచ్చేస్తాయి 3 కూడాని. ఆలియా కట్టు కావాలంట. అదేదో బాగానే ఉంది కదా, మీకు ఫ్యాబ్రిక్స్ అనేది పంపాలనుకుంటే నా అడ్రస్ ఇచ్చేస్తే పంపించేస్తారు. అప్పుడు నేను కుట్టేసి మీకు కొరియర్ చేయొచ్చు. నేను అన్నీ క్లియర్గా చెప్పాను, కొరియర్ ఛార్జెస్ మీవే ఉంటాయని. ఇప్పుడు ఆన్లైన్లో కుట్టించుకునే వాళ్ళు అలాగే ఉన్నారండి. కొరియర్ ఛార్జెస్ కూడా అంటే మన కొరియర్ ఛార్జెస్ నేను పెట్టుకున్నామంటే ఇంకా మా పని అయిపోయింది, మాకేం మిగలవు. ఇంకా అయిపోయిందండి. ఇంక ఇవన్నీ కూడా కవర్లో పెట్టేసుకుని అమ్మాయికి కాల్ చేస్తాను రమ్మని. కాల్ చేసేసాను ఆల్రెడీ, వస్తుంది ఈవినింగ్ వస్తుందంట. చూడండి ఇవన్నీ కూడా అలాగే సర్దేసుకోవాలి వెంటనే, లేకపోతే మా ఇల్లు సరిపోదు. చూడండి అవన్నీ అట్టముక్కలు పక్కన పెట్టేస్తాను, నాకు బిల్లు వేయడానికి యూజ్ అవుతుంది. సో ఇవన్నీ తీసేసుకుని కవర్లో పెట్టేస్తే వచ్చి తీసుకెళ్తారు. నాకున్నారే ఒకరండి హెల్ప్ చేయడానికి. స్టార్టింగ్లో అయితే అబ్బా ఏమన్నా మెసేజ్లు పెట్టారు, నాకు ఇవి నాకు ఇవి నాకు ఇవి. అంతేనండి, ఇంక సరిపోవట్లేదు. అంతే ఫ్రెండ్స్, చూసారు కదండి హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదిగో ఇవి అన్నీ కూడా అరేంజ్ చేసేసుకుని నేను శుభ్రంగా రెస్ట్ తీసుకుంటా. ఏమన్నా ఓపిక ఉంటే సాయంత్రం, లేదంటే ఇంకా మొత్తానికి తీసేసుకుంటాను రెస్ట్. తొందరగా రికవర్ అయిపోయామనుకోండి ఇంకా మనం స్ట్రాంగ్గా ఉండొచ్చు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.